Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నిన్న ప్రిన్స్ అమ్మకి ప్రీ బర్త్డే సెలబ్రేషన్స్ అంటే చాలామంది విష్ చేశారు. Thank you thank you so much అండి. ఈ రోజు అయితే తన బర్త్డే అనమాట. కానీ ఈరోజు ఆ వ్లాగ్ పెట్టట్లేదు, రేపు పెడతాను. ఈరోజు వ్లాగ్లో అయితే నేను నిన్న మొన్న చేసిన, అంటే నిన్న మొన్న కాదు, అంటే ఒక టూ డేస్ బ్యాక్ చేసిన వంటలు కానివ్వండి, నా డైలీ రొటీన్ కానివ్వండి, మీతో షేర్ చేసుకుంటాను. అలాగే అమ్మ వచ్చేసింది. అమ్మ వచ్చింది ప్రిన్స్ అమ్మ బర్త్డే కోసమే మెయిన్. తర్వాత ప్రిన్స్ అమ్మకి ఎలాగో సెలవులే కదా, ఇంకా తీసుకెళ్ళడానికి అయితే వచ్చేసింది. ఇంకొక విషయం ఏంటంటే మా పెద్ద మావయ్య వాళ్ళు కూడా ఉప్పలమ్మని పెట్టుకుంటున్నారనమాట. ఉప్పలమ్మ తల్లి రేపే శుక్రవారం పెట్టుకుంటారనమాట, రేపే పెట్టుకుంటున్నారు. సో ఇప్పుడు అమ్మ అటు వెళ్ళాలి, తొందరగా వెళ్ళిపోవాలి. మాకు పిలుపు వచ్చింది కానీ మేము వెళ్ళట్లేదు, ఎందుకంటే నాకు క్లాతింగ్ బిజినెస్ ఉంది కదా. సో దానికి సంబంధించి ఇంకా నేను ఆ బిజినెస్ వల్ల ఎటు కదలలేకపోతున్నాను. వెళ్తాను అమ్మ వాళ్ళ ఇంటికి, కాకపోతే కొంచెం కొన్ని రోజుల తర్వాత వెళ్తాను, ఇప్పుడే వెళ్ళను. ప్రిన్స్ అమ్మ అయితే ఇప్పుడు వెళ్ళిపోయిద్ది. సో ఎండలు ముద్రకు ముందే వెళ్ళి తనకు ఉండాలనిపించినన్ని రోజులు ఉన్నదనుకోండి, ఇంకా తనకి కొంచెం ఇది తీరిద్ది కదా. లేదు తర్వాత మాతో పాటే తీసుకెళ్దామంటే అప్పటికల్లా ఎండలు బాగా మండిపోతాయి, తనకి ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్తామా ఎప్పుడెప్పుడు వెళ్తామా అని ఉందన్నమాట. ఇంకా ఇదితోనే ఉండిపోయిద్ది అని చెప్పేసి ఇంకా అమ్మతోనైతే పంపించేస్తున్నాను. ఈరోజైతే ఐస్ క్రీమ్స్ చేశాను పిల్లల కోసం నేను. చాలా చాలా బాగా వచ్చాయి. జస్ట్ ఒక అర లీటర్ పాలతోని మంచిగా కస్టర్డ్ పౌడర్ కలిపేసేసి, దీంట్లో నేను పటిక బెల్లం ఉంటుంది కదండి, పటిక షుగర్ టైపే ఉంటుంది, అది మెత్తగా చేసేసి అది వేసాను స్వీట్నెస్ కోసం. తర్వాత డ్రై ఫ్రూట్స్ మంచిగా నానబెట్టేసి మిక్సీ పట్టేసాను అనమాట. ఇది కూడా కస్టర్డ్ పౌడర్ కలిపిన తర్వాత కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది, అదంతా మిక్సీ పట్టేస్తే మంచిగా ఐస్ క్రీమ్కి కావాల్సినంత స్మూత్గా అయిపోయిద్ది అనమాట. సో అదే ఇప్పుడు నేను చేసేది. కస్టర్డ్ పౌడర్ కలిపిన తర్వాత కాసేపు ఉంచాను, అన్నం తిన్న తర్వాత ఇది స్టార్ట్ చేశాను అనమాట. ఇది కొంచెం గట్టిగా అయిపోయింది, అందుకని మిక్సీ జార్లో వేసి అయితే మిక్సీ పడుతున్నాను. చాలామంది షార్ట్స్లో చేసేవి ఫుల్ రెసిపీస్ పెట్టండి అక్క, మేము చేస్తాము, అక్కడే మెన్షన్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడిప్పుడే కదండి బాగుంది కదా, సో ఇలాగే కంటిన్యూ అవుతూ ఉంటే ఖచ్చితంగా రెసిపీస్ ఏమి ఎంత క్వాంటిటీలో తీసుకున్నాను అనేది ఖచ్చితంగా డిస్క్రిప్షన్లో కానివ్వండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి కానివ్వండి పెడతాను. అండ్ ఇలాంటి చీరలు బాడీకి ఎంత కంఫర్ట్గా ఉన్నాయంటే, అండ్ నిజంగా కూడా చాలా స్లిమ్గా కనిపిస్తున్నాను. నేను కొంచెం తగ్గాను, మరి అంతకుముందు ఉన్నంత కాదు, జస్ట్ టూ కేజెస్ తగ్గాను అంతే. ఇంకా తగ్గుతాను, మెడిసిన్ రెగ్యులర్గా వాడుతున్నాను కాబట్టి నాలో చేంజెస్ కూడా మీరు చూస్తారు. ఇంకా అదైతే మిక్సీ పట్టేశాను. అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా నానబెట్టాను కూడా కదా, అది కూడా కలిపేసి మంచిగా మిక్సీ అయితే పట్టేశాను. కొన్ని సబ్జా గింజలు కూడా నానబెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని బాదమును క్యాషూ నట్స్ తీసేసుకొని వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి ఇవి సబ్జా గింజలును డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసాను. తర్వాత ఏదైతే మిక్సీ పట్టానో కస్టర్డ్ పౌడరు, పటిక బెల్లము, పాలు, ఈ డ్రై ఫ్రూట్స్ కలిపి మిక్సీ పట్టింది ఏదైతే ఉందో అది ఈ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో అయితే పోసేసాను. మంచి డ్రై ఫ్రూట్ కుల్ఫీ అండి, ఎంత టేస్టీగా ఉందంటే ఇంట్లోనే హెల్తీగా చేసిందనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. నేను అక్కడ మీతో షేర్ చేసుకోలేకపోయినా ఇక్కడ షేర్ చేసుకున్నాను. ఐస్ క్రీమ్ తింటూ నేను తీసుకొచ్చినప్పుడు మా లక్కోడి ఎక్స్ప్రెషన్ చూడండి, వాడే ఆనందానికి అయితే అవధులు లేవు. వాడి క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి అయితే అబ్బా ఎంత హ్యాపీగా అనిపించిందో నాకైతే. చాలామంది కూడా ఆ షార్ట్ వీడియోలో వాడి ఎక్స్ప్రెషన్స్కి చిన్నోడి ఎక్స్ప్రెషన్స్ చూడండి అని చెప్పేసి కామెంట్లు పెడితే భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవైతే ఫ్రిడ్జ్లో ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అలా పెట్టాను అనమాట. నేను ఈలోపు లైవ్ చేసుకొని ఆర్డర్స్ అని రాసుకొని అడ్రస్లను రాసుకొని కిందికి వచ్చాను. ఇంకా <laughs> టైం అయితే అయిపోయింది. చూడండి వాడు ఎంత క్యూట్గా ఎంత మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడో. ఇంకా సిక్స్ సిక్స్ అవర్స్ అలా అయిన తర్వాత ఇంకా ఐస్ క్రీమ్ మోల్డ్స్ అయితే లైట్గా వాటర్లో పెడితే ఐస్ క్రీమ్ని వదిలేస్తాయి అనమాట. అంటే మనకు పుల్ల తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇంకా తీస్తున్నాను. ఇక్కడ మా టేస్ట్ ఎలా ఉంది, మా రెసిపీ ఎలా ఉంది అనేది మైకులు పెట్టుకుంటా ఉంటే కింద పడ్డది.
రివ్యూ ఇవ్వడం కోసం
ఇంకా మా వాళ్ళంతా షాక్ అనమాట. అది కొంచెం కాస్ట్లీది కదా, అందుకే కంగారు పడ్డారు. తర్వాత ఇంకా మైక్ అయితే పెట్టేసుకొని ఇంకా మౌల్డ్స్లో నుంచి ఐస్ క్రీమ్స్ తీసి పిల్లలకి ఇచ్చి నేను తీసుకొని టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది షార్ట్ వీడియోలో అయితే చెప్పేశాము. ఇప్పుడు నేను చెప్తున్నానుగా జెన్యూన్ రివ్యూ, చాలా చాలా టేస్టీగా వచ్చేసింది, హెల్దీ కూడా, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఆ రోజైతే నేను చేసిన రెసిపీస్ ఇంకా అదనమాట, చికెన్ కర్రీ ఉన్ను ఐస్ క్రీమ్ అయితే చేశాను. ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే కూడా ఈ శారీ కట్టుకున్నాను. ఈ శారీ గుర్తుపట్టారా? సుమన్ టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కట్టుకున్న శారీ అనమాట. అప్పుడు అందరూ ఏంటి ఇంత సింపుల్ శారీ కట్టుకొని వెళ్ళారు యూట్యూబ్ అదే ఇంటర్వ్యూకి, మంచిగా పట్టు చీరలు ఫ్యాన్సీ టైప్ ఇట్లాంటివి లేవా అదా ఇదా అని చెప్పేసి కూడా నాకు చాలా కామెంట్లు పెట్టారు. బట్ మనకి ఏది కంఫర్ట్గా ఉండదు, అప్పుడు పాలిచ్చేదాన్ని కదా లక్కీకి, సో కంఫర్ట్ ముఖ్యం అని చెప్పేసి ఇది కట్టుకున్నాను. ఇంకోటి మీకు తెలుసు అప్పట్లో ఇంకా నేను ఆ వంటలక్కకు సంబంధించింది ఆ సీరియల్లో ఆవిడ ఇంట్రడక్షన్ చెప్తారు చూడండి, ఆ వీడియో బాగా వైరల్ అయ్యి ఆ టైంలో దానికి సంబంధించిన కామెంట్స్ ఎక్కువగా వస్తూ ఉండే, మీరు చూడడానికి అలాగే ఉన్నారు అలాగే ఉన్నారు అని చెప్పేసి. సో అందుకే ఆ ఇది కోసం కూడా నేను కట్టుకొని వెళ్ళాను, అది అనమాట అసలు ఇంటెన్షన్. ఇంకా నెక్స్ట్ డేకి అయితే ఇదిగోండి ఈ శారీ కట్టుకొని చక్కగా బాస్మతి రైస్తో పులిహోర అయితే చేశాను. మోస్ట్లీ మీరు చెప్తే నమ్మరు, నేను నిమ్మరసం అనేది తాలింపులోనే పిండుతాను. చాలామంది వేడి మీద తాలింపులో పిండితే చేదు వచ్చేసిద్ది అంటారు, కానీ ఇప్పటి వరకు నాకు ఎప్పుడూ రాలేదు. హానెస్ట్గా చెప్తున్నాను, నేను ఎప్పుడు చేసినా స్పైసీగా పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసి చక్కగా ఈ నిమ్మరసం కూడా తాలింపులోనే పిండేసి రైస్కి అయితే కలిపేస్తాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఈసారి అందరూ ఎలా చేస్తారో అలాగే చేశాను అనమాట. లైక్ రైస్కే ఉప్పు పసుపు అవి కలిపేసి తర్వాత తాలింపు పెట్టేసి చేశాను.
నేను తాలింపులోనే నిమ్మరసం పిండుతాను కదా, అప్పుడు ఆ నిమ్మరసం అనేది ఉప్పు అనేది పచ్చిమిర్చికి కూడా పట్టేసి చక్కగా రైస్తో పాటు పచ్చిమిరపకాయ కూడా నమిలి తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా వచ్చింది. ఈసారి డెఫినెట్లీ నా స్టైల్ కూడా నేను ఎలా చేస్తానో అది కూడా షేర్ చేస్తే బాగుంటుంది. ఎప్పుడు అందరు చేసేలా కూడా కాకుండా కొంచెం కొంచెం చేంజెస్తో కూడా చేయాలి కదా. సో మోస్ట్లీ చేంజెస్ ఉంటాయి ఖచ్చితంగా, ఒకటి రెండు అయినా డిఫరెంట్గా యాడ్ చేస్తాను. కానీ ఈసారి మాత్రం నేను అసలు ఎలా చేస్తాను అనేది అలాగే చేస్తాను. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తాను అన్నాను కదా, అవి మీరు చూసారంటే వామ్మో అన్ని పచ్చిమిరపకాయలు ఆ కడుపులో మంట వచ్చేసిద్ది అది ఇది అంటారు, కానీ అంత ఏముండదు. సో బాగుంటుంది స్పైసీగా, మా ఆయనకు అలా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా నేనైతే నెక్స్ట్ డేకి పులిహోర చేశాను, అది కూడా బాస్మతి రైస్తోని చాలా చాలా బాగా వచ్చింది. అన్నం బారుగా ఉంటే తినడానికి మంచిగా అనిపించింది, కానీ రెగ్యులర్గా తింటే అది అంత మంచిది కాదు. ఇంకొకటి ఈ స్పాచులా గురించి మాట్లాడాలండి. వేడి వేడిగా ప్లాస్టిక్ నూనెలో పెడితే పాడే అదే క్యాన్సర్లు వస్తాయి, హెల్త్ పాడైపోయిద్ది, అన్హెల్దీ అది ఇది అని చెప్తున్నారు. ఇది సిలికాన్ అండి, పెట్టొచ్చు ఆయిల్లో, హీట్కి ఏమి అవ్వదు ఇది. సో వాడొచ్చు అనమాట. ఇంకోటి నేను అగారో బ్రాండ్దే వాడుతున్నాను. ఇది ఎటువంటి ప్రమోషను కాదండి, నాకు నచ్చే ఆ బ్రాండ్ ప్రోడక్ట్స్ నేను తీసుకున్న వాటిలో ఇది ఒకటి అనమాట. సో నాకైతే మంచిగా అనిపించింది, వీడియోలో కూడా చూపించడానికి, కలబెట్టడానికి, తీయడానికి బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఆయిల్లో ఇలా కలిపినంత మాత్రాన నా స్పాచులాకైతే ఏమీ అవ్వదు, ఓకేనా అండి. ఇది కొంతమందికి తెలియదు కదా, అందుకనే చెప్తాను చెప్తున్నాను అనమాట. నేను చూసినంత వరకు, నేను చదివినంత వరకు అట్లా ఉందన్నమాట, ఏమవ్వదు పర్వాలేదని వాడొచ్చు అని చెప్పేసి ఉంది. అట్లనే రెగ్యులర్గా ఏం వాడట్లేదండి, నేను ఓపెన్గానే చెప్తున్నానుగా. మీరు చూస్తున్నంత వరకు మీకు వీడియోలో అబ్బే అన్నట్టుగా కాకుండా కొంచెం నీట్గా మంచిగా కనపడాలన్న ఉద్దేశంతో ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తూ నేనేమన్నా మార్చుకోగలిగితే అవి మార్చుకుంటూ వస్తున్నాను. ఇంకా నేను మార్చుకోలేనిది, మీరు అసలు ఇష్టపడింది, కొంతమంది హేటర్స్ ఉంటారు చూడండి నా కలర్ గురించి పెట్టేవాళ్ళు, అదైతే ఇంకా వాళ్ళ సంస్కారానికి వదిలేస్తున్నాను. అసలు నిన్న ఒకరు పెట్టారండి, ఎంత హార్టింగ్ అనిపించిందంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చాలా చాలా బాధేసింది. ఆ ఇంటికి నీకేమన్నా సంబంధం ఉందా, ఆ ఇంట్లో పని మనిషిలాగా ఉన్నావు, నీ మొహానికి ఆ ఇల్లే సూట్ అవ్వలేదని చెప్పేసి పెట్టారు. ఎవ్వరు కూడా ఇల్లు మొహాలకు సూట్ అయ్యేలాగా కట్టుకోరు. ఇది ఇలాంటి మాట్లాడుతూ ఉంటే రెగ్యులర్గా ఈ వీడియోస్ అన్నీ మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ నాన్న ఎవరో కాదు, మా అమ్మ నాన్న చూస్తారు, అవి వింటారే, వాళ్ళు ఫీల్ అవుతారని కొంచెం మాట్లాడొద్దని ఊరుకుంటాను. కానీ రెగ్యులర్గా వస్తాయి కదా, అప్పుడు బాధేసి ఒకసారి అయితే చెప్పేస్తాను. దాని తర్వాత ఏమన్నా వచ్చినా కూడా వెంటనే మన సబ్స్క్రైబర్స్ వాళ్ళకి ఇచ్చి పడేస్తారనమాట. అందుకే అప్పుడప్పుడుగా మాట్లాడుతూ ఉంటాను. ఇదైతే ఒకటి చెప్తానండి, ఎవరు కూడా ఈ మన ఫేస్లకు తగ్గట్టుగా ఇల్లు వాళ్ళకి సూట్ అయిందా లేదా అని కట్టుకోరు. కష్టపడి ఒక గూడు పక్షులు ఎట్లా తయారు చేసుకుంటారో తయారు చేసుకుంటాయి, మనం కూడా అట్లా తయారు చేసుకుంది. నా పిల్లలకి ఇన్ ఫ్యూచర్ ఏ ఇబ్బంది ఉండకూడదు అట్లా ఆ ఇదితోనే మేము కట్టుకున్నాం. కానీ మా మొహాలకి ఇల్లు సూట్ అయిందా లేదా అన్నట్లుగా చూసుకుని అయితే కట్టుకోలేదు. ఓకే, నా ఇంట్లో నేను నాకు నా పిల్లలకి నా భర్తకి చేసినంత మాత్రాన నేను పని మనిషిని కాదు, నేను అలా మీకు కనిపించినంత మాత్రాన ఈ ఇంటి పని మనిషిని నేను కాదనమాట. ఇదైతే ఒకటి చెప్తున్నాను. నేను కూడా మంచిగానే గట్టిగానే రిప్లై ఇచ్చాను, కుదిరితే అది స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ పెడతాను.
వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులు అదే నేర్పించారేమోలేండి, అలాగే పెట్టారు. ఇంకా దానికి సంబంధించి అయితే పెట్టాను అనమాట. ఇంకా నా రెసిపీ విషయానికి వస్తే ఎంత బాగుందో, కలర్ఫుల్గా చూడడానికి బాగుంది. ఇంకొకటి చాలామంది వీడియోస్లో ఎల్లో ఇష్గా బాగా కనబడుతున్నాయి, తగ్గించండి అని చెప్పేసి అని అన్నారు కదా. ఇదిగోండి ఇప్పుడు చెప్పాను కదా నా కలర్ గురించి, దాని గురించి ఓపెన్గా చెప్తున్నాను. దాని గురించి మా ఆయన అది కొంచెం ఎక్కువ పెట్టడం వల్లే అది నా స్కిన్ అనేది కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తూ ఇవి ఎల్లోయిష్గా మీకు రెసిపీస్ అనేవి కనబడుతున్నాయి. ఎల్లో కలర్లో ఉన్నాయి మాత్రమే ఇంకొంచెం డార్క్గా కనిపిస్తాయి, అంతకుమించి ఏమీ లేదు. సో అది కొంచెం ఎడిట్లోదే అనమాట, మార్చుకోవచ్చు. మా వారికి ఇష్టం లేదు. ఇంకా వస్తూ ఉంటే కామెంట్స్ ఒక్కసారి రెండుసార్లు తట్టుకుంటాం, కానీ ప్రతిరోజు అదే రావాలంటే నేను ఎక్కడ లోగా ఫీల్ అయిపోతాను అని చెప్పేసి మా ఆయన అది ఒకటి చేస్తారనమాట. అది అందరికీ అర్థమైపోతూ ఉంటుంది, అందుకే చెప్పాను. ఈ సరౌండింగ్స్లో ఎల్లో కలర్ లేదు చూసారా, రైస్ తప్ప. సో అదొక్కటే కొంచెం బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందరం ఇలా కూర్చొని తింటే కూడా చాలామందికి ఇష్టము, మంచిగా వండుకుంటారు ఇద్దరు కలిసి, అందరు ఫ్యామిలీ అంతా కూర్చొని తింటారు. అలాంటివి చాలా బాగుంటాయి, ఇలాంటివి కూడా పెట్టండి అని చెప్పేసి సజెస్ట్ చేశారు నేను అడిగిన వాటిల్లో. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇదిగోండి అందరం నలుగురం కూర్చొని చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే టీవీ చూస్తూ తింటూ ఉన్నాం అనమాట. మా లక్కీ మోస్ట్లీ తనకి తినాలి అనిపించినంతసేపు తనే తన చేతితో తినేసిద్ది అనమాట. తర్వాత ఇంకా ఎక్కట్లేదు, తినబుద్ధి కావట్లేదు అన్నప్పుడు నాగి కానీ నాకు కానీ ఇచ్చేసిద్ది. మేము బలవంతంగా ఇంకా ఉన్న మిగిలిన రెండు ముద్దలు కూడా తనకు తినిపించేస్తామన్నమాట. అంతే చేయాలి, పిల్లలకి వాళ్ళకి కూడా అలవాటు అవ్వాలి కదా, వాళ్ళు ఎంతవరకు తినగలుగుతారో అంతవరకు వాళ్ళకి ఇచ్చేసి తర్వాత మనం తినిపించేసుకోవాలన్నమాట. మా ప్రిన్స్ అమ్మకి ముక్కలు అవి ఉంటే హ్యాపీగా తినేసిద్ది. ఇక అవి లేవు అని అంటే కొంచెం ఆలోచించి ఆలోచించి తింటూ ఉంటుంది. వీటిలో ఇంకా శనగగుళ్ళు ఎక్కువగా ఉంటే తినబుద్ధి అయిద్ది, ఇంకా అవే అడుగుతూ ఉంది. నాకు శనగగుళ్ళు ఎక్కువ తినను నేను, నాకు ఎక్కువ పడ్డాయి, వీళ్ళు ముగ్గురు తింటారు, వీళ్ళ ముగ్గురికి తక్కువ పడ్డాయి. నేను నా ప్లేట్లో ఇది తీసి వీళ్ళ ముగ్గురికి వేయడమే సరిపోయిందనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఖచ్చితంగా ఒకసారి బాస్మతి రైస్తో అయితే మీరు పులిహోర ట్రై చేయండి. ఫైనల్గా నేను చెప్పాల్సినవి అయితే ఇవేనండి. ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది. నేను నాగి మా అమ్మని తీసుకురావడానికి బస్ స్టాండ్కి అయితే వెళ్ళామన్నమాట. మా అమ్మ ఏ ప్లాట్ఫామ్ దగ్గర కూర్చుందో ఇంకా అక్కడ కూర్చున్న దగ్గర నుంచి వెళ్ళి ఫోన్ చేసింది, పలానా చోట కూర్చున్నానయ్యా అంటే ఇంకా నాగి అయితే వెళ్తున్నారు. నేను బండి దగ్గర కూర్చొని ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ ఈ నుంచి అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళాలి, మళ్ళీ ఎండలో పడి అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి. అందుకని నేను నాగి ఇద్దరం రావడానికి రీజన్ ఏంటంటే ప్రిన్స్ అమ్మకి సర్ప్రైజ్ ఒకటి ప్లాన్ చేసామన్నమాట. దాని గురించి ఇంకా మేము వచ్చాము. అమ్మని తీసుకొని ఇంకా సర్ప్రైజ్ ఏదైతే ప్లాన్ చేసామో అక్కడికి కూడా అమ్మని తీసుకొని వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు యాడ్ చేస్తాను, చూడండి. ప్రిన్స్ అమ్మకి బర్త్డే ఎలా జరిగింది, ఏం సర్ప్రైజ్ ఇచ్చాము ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. ఫైనల్గా అమ్మ అయితే ఊరి నుంచి వచ్చేసింది. చాలామంది కొత్త ఇంట్లో అమ్మ వచ్చిన తర్వాత రెసిపీస్ చేస్తూ అమ్మ ఆనందాన్ని మాతో షేర్ చేయండి. మా అమ్మ మా నాన్న కనిపిస్తే వ్లాగ్స్లో చాలామందికి వాళ్ళ పేరెంట్స్లా ఫీల్ అవుతారు, మంచి మంచిగా కామెంట్స్ పెడతారు. Thank you thank you so much అండి. నిజంగా చాలా అదృష్టవంతురాలు నేనైతే.
ఇంకా మా అమ్మ అయితే వచ్చేసింది. మీకు నచ్చిన వీడియోస్ అయితే వచ్చేస్తాయి. ఇంకా ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కామెంట్ చేశారా ఇంతకీ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. మీ అమ్మ, మీ ఆంటీ, మా అమ్మ, ఇంకా మీరేమంటారో ఆవిడైతే వచ్చేసింది అనమాట. అమ్మని తీసుకొని ఆ సర్ప్రైజ్ ప్లాన్ చేసిన దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ప్రిన్స్ అమ్మని లక్కీని ఇంటి దగ్గర వదిలేసాము. వాళ్ళు ఏడుస్తున్నారని చెప్పేసి మళ్ళీ కదిరి తీసుకొని ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మేమున్న ప్లేస్కి అయితే తీసుకొని వచ్చారు. ప్రిన్స్ అమ్మ వచ్చినా కూడా ఆవిడకి తెలియదు మేము ఏం ప్లాన్ చేసింది ఏంటనేది. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి. Bye all of you, good night.